Hello అందరికీ, welcome to tasty foods. అసలు ఆకుకూర ఎంత తిన్నా కూడా వెయిట్ గెయిన్ అవ్వరంట తెలుసా? వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మంచిగా ఆకుకూర డైట్ని ఫాలో అయిపోండి, ఈజీగా వెయిట్ లాస్ అయిపోతారు, స్టమక్ ఫుల్ అవుతుంది. రైస్లో కూడా ఎంత మంచిగా కలుస్తుంది, పుల్కాస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం నేను నాలుగు కట్టల దాకా తోటకూర, రెండు కట్టలు చిర్రాకు తీసుకున్నాను. ఇవి నీట్గా వాష్ చేసుకొని ప్యాన్లో పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. అయితే ఇందులోకి ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పావు స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఆకుకూరలో అసలు సాల్ట్ ఎక్కువగా పట్టదు, ఖచ్చితంగా చూసుకోండి. సో పావు స్పూన్ అయితే ఈ సాల్ట్ సరిపోతుంది ఆరు కట్టలకి. ఇప్పుడు దీన్ని మంచిగా గరిటెతో కలుపుకోవాలి, సాల్ట్ ఆకులు మొత్తంకి పట్టేలాగా. కొంతమంది పసుపు కూడా వేస్తారు ఇప్పుడే, మీకు ఇష్టం ఉన్న వాళ్ళైతే పసుపు కూడా యాడ్ చేసుకోండి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మూతను పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఎట్లాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఆకుకూరలో నుంచే వాటర్ వస్తుంది చూసారా. కొంతమంది అయితే ఇలా ఈ స్టేజ్లో ఆకుకూరలో వాటర్ అంతా పిండేస్తారు, కానీ అలా చేయడం వల్ల దీంట్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పోతాయి. సో అందుకని మనం ఇది డ్రై అయిపోయేదాకా, ఇనికిపోయేదాకా చేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద వెల్లుల్లి తీసుకొని అందులో ఒక స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, తొక్కలు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఇలాగే మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆకుకూర ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకుంటాం కదా, అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు అలాగే మినప్పప్పు కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను, ఫ్రైస్లోకి బాగుంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇది కొంచెం మగ్గేదాకా మనం కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనము ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఆ కారం అంతా కూడా మంచిగా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. వెంటనే ఆకుకూర వేసుకోకూడదండి. దీని పచ్చి వాసన పోయిన తర్వాత బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆకుకూరను కూడా కలిపేసుకొని మంచిగా ఆకుకూర మొత్తంకి ఇది బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలి. ఫైనల్గా మనకి ఆకుకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే please do subscribe and like. Thank you for watching.